వేములవాడ అర్బన్ మండలంలోని చంద్రగిరి గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గాన్ని బీసీ నేత మాజీ సర్పంచ్ పోలాస నరేందర్ ఘనంగా శాలువలతో సన్మానించారు. చంద్రగిరి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ ముత్తా సంజనా మహేష్, ఉప సర్పంచ్ ఈర్నాల రాజులతో పాటు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నిర్వహించిన ఈ కార్యక్రమంలో పోలాస నరేందర్ హాజరై నూతన పాలక వర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. గ్రామాల్లో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు వేగంగా కల్పించాలంటే ప్రజా ప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని, ఇందుకు ప్రజల భాగస్వామ్యం అత్యంత అవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు ఎడ్డెల్లి మరియు వెంకట్ గౌడ్, ఎడ్డెల్లి మల్లయ్యలతో పాటు దమ్మ భాస్కర్, నాత్య నరసయ్య, పల్కం లక్ష్మీరాజం, ముత్తు ఎల్లయ్య, ముత్తు మోహన్, బూర రాములు, చర్ల శ్రీనివాస్, హనుమంతు, నరేష్, సంజీవ్, అమిత్ తదితరులు పాల్గొన్నారు.